శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు ఈ శ్రీరామ మేలుకొలుపుల మాట అంటే ఆ శ్రీరామచంద్రుడు పుట్టడము, తర్వాత ఉయ్యాలలో వేయడము, నామకరణము, అక్షరాభ్యాసము, పుట్టుజుతులు, అన్నప్రాసన, ఇలాగా ఆయన పట్టాభిషిక్తుడై రాజ్యాన్ని సీతాదేవితో కూడా పరిపాలించేంత వరకు కూడా చక్కగా పూర్వకాలం నాటి పాట, మా అమ్మ, అమ్మమ్మలు, నాన్నమ్మలు పాడే పాట నేను పాడడానికి ట్రై చేస్తున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మీ సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీరామ్. పుత్రకామేష్టి యందు పుట్టిన శ్రీరామ పుండరీకాక్షుడ మేలుకో, అండజ వాహన అభయమియ మీకు అయోధ్య రామన్న మేలుకో. పురుడు పుణ్యంబులు పొందుగాయను పురుషోత్తమ రామ మేలుకో, వారు సోల మీకు బాగుగా చేసేరు పట్టాభిరామయ్య మేలుకో. నామకరణము రాసి నయముగా దశరథుడు నారాయణ రామ మేలుకో. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నామకరణము రాసిరి మేలుకో. ముత్యాల తొట్టెలో మురియుచు కౌసల్య మిమ్ము చవలే మేలుకో. బోటులంతా కూడి పాటలు పాడేరు భోగ రామచంద్ర మేలుకో. నీటుగా అయోధ్యపురమందు వేడుక ఆటలాడిన రామ మేలుకో. సూటిగా ముగ్గురు తమ్ములతోనూ కూడి సూర్యవంశపు రాజ మేలుకో. ఆరో నెలలోని అన్నప్రాసన మీకు అమరంగా చేసేరు మేలుకో. మూడో ఏటాను పుట్టు జుత్తులు మీకు ముదముగా తీసేరు మేలుకో. ఐదో ఏటాను అక్షరాభ్యాసము అమరంగా చేసేరు మేలుకో. వాసిష్ఠు మాముని అప్పుడు చనదించి అష్ట విద్యలు నేర్పే మేలుకో. ఉపనయనంబులు పొందుగా దశరథులు మహారాజుగా చేసే మేలుకో. అప్పుడే విశ్వామిత్రులు ఒప్పుగా అయోధ్య చనదించిరి మేలుకో. మునుల యాగముగాచి ముదముతో తాటకి వధించబోవలే మేలుకో. వనమందు రాతిని వనితగా చేసిన వైకుంఠవాసుడ మేలుకో. శల్యశాపము మాంచి జనకుని పంతంబు చెల్లించు శ్రీరామ మేలుకో. అర్ఘ్యపాద్యంబులు ఆభరణంబులు అప్పుడు మీకొసగే మేలుకో. అప్పుడు జనకుడు ఒప్పుతో మేము చూచి ఉప్పొంగె మీ మామ మేలుకో. అప్పుడే నవరత్న సింహాసనం మీద ఒప్పుతో మిమ్ముంచే మేలుకో. బంగారు కలసలతో పన్నీరు మీ అత్త పొందుగా తెచ్చింది మేలుకో. భక్తితో మీ మామ పాదములు కడిగేను కన్యాదానము వేళ మేలుకో. జీలకర్రం బెల్లం శ్రీరాములు తెచ్చి సీతా శిరసును ఉంచిరి మేలుకో. గట్టిగా మంగళ సూత్రము జానకి కంఠాను కట్టాలి మేలుకో.
ముత్యాల తలంబ్రోలు మురియగా సీతమ్మ మధుముతో పోయాలి మేలుకో. వజ్రాల తలంబ్రాలు వనజాక్షి సీతమ్మ మెచ్చి పోసిన మీకు మేలుకో. స్థాళీపాకము చేసిరి సప్త మహారుషులంతా అరుంధతిని చూచేరు మేలుకో. అవపోసన చేసి అవనిజతో కూడి ఆరాధించిన రామ మేలుకో. తరుణులంతా కూడి తలుపులు మోసేరు ధరణిజ పేరు చెప్పే మేలుకో. చిరునవ్వులు నవ్వుచు శ్రీరామచంద్రుడు సీత పేరు చెప్పే మేలుకో. అవనిజ తలవంచి అయోధ్య రాములని అని చెప్పి సీతమ్మ మేలుకో. పరగమూడో నాడు పాకన్న చేసేరు పట్టాభిరామన్న మేలుకో. నాలుగు దినములు నయముగా గడిచెయ్యే నాగవెల్లికి వేళ మేలుకో. కంద బియ్యము గట్టిగా మీ ఎత్త వడిగట్టు గట్టింది మేలుకో. ఒప్పుతో శాంతమ్మ ఒడుగట్టు విప్పంగ వైకుంఠవాసుడ మేలుకో. తోవ లోపల పరశురాముడొచ్చినాడు బాలరామచంద్ర మేలుకో. పరశురాముని భంగము చేసిన పట్నానికెళ్ళాలి మేలుకో. అంతఃపురమున అద్దాల మేడ అమరి ఉన్నది రామ మేలుకో. సీతతో కూర్చుండి సింహాసనం మీద సృష్టి అంతా ఏలాలి మేలుకో. బంగారు పాన్పున సీతతో కూడి పవళించిన రామ మేలుకో. బంగారు పాన్పున పణతి సీతమ్మతో పవళించిన రామ మేలుకో. శ్రీరామ జై రామ జై జై రామ సీతా మనోహర మేలుకో. శ్రీరామ జై రామ సీతారామ జై జై రామ మేలుకో. చక్కగా ఎంత బాగుంది కదా పూర్వం పాట. మీకు కూడా విని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.